వరంగల్ తూర్పు MLA రాష్ట్ర మంత్రి కొండా సురేఖ స్థానిక సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ ఆరోపించారు. వరంగల్ నగరంలోని రత్న హోటల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనపై ఛార్జ్షీట్ విడుదల చేశారు. రాష్ట్ర మంత్రిగా ఉన్న కొండా సురేఖ వరంగల్ జిల్లా అభివృద్ధి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని కూడా ఒక ఎక్కువ భూములు ఇచ్చింది వరంగల్ మరియు వర్ధన్నపేట నియోజకవర్గమైన జిల్లా అభివృద్ధి మాత్రం ఏమీ జరగలేదని, తూర్పు ప్రజల ప్రధాన సమస్య మంత్రి కొండా సురేఖ స్థానికులకు అందుబాటులో ఉండకపోవడమేనని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్మార్ట్ సిటీ, అమృత్ హృదయ్ పథకాలతో పాటు రైల్వే వేగన ఫ్యాక్టరీ మరియు మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ధికి నిధులు కేటాయించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం పూర్తయిందని ఆర్భాటంగా సంబరాలు నిర్వహించుకుంటా అన్నారే తప్ప ఆరు గ్యారంటీలు ఆరు మోసాలు అన్న విధంగా ఉందని గంటా రవికుమార్ విమర్శించారు.
గత డిసెంబర్లో ఏర్పడ్డ మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు పథకం కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం కానీ ఈరోజు పూర్తిగా చేసింది. ఇది సిగ్గుచేటు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులకు ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక వనరులను పెంచే కార్యక్రమాలు చేయకుండా ఆల్రెడీ గత పది సంవత్సరాలు డిసెంబర్లో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సర కాలం నుండి ఎన్నికలలో వారి మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు వాళ్ళు వంద రోజులలో చేస్తామని వాటిని ఏ ఒక్క పథకం కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం కానీ ఈరోజు పూర్తిగా చేసింది లేదు. అవన్నీ కూడా చేయకుండా ఈరోజు సంవత్సర కాలంలో వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో విజయోత్సవాలు జరుపుకోవడం ఇది సిగ్గుచేటు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులకు, మంత్రులకు ఈరోజు వారు ప్రజలకు ఏమి చేసిందని విజయోత్సవాలు జరుపుకుంటున్నారో వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఈరోజు విజయ సంకల్ప సభలు, అదేవిధంగా పెద్ద పెద్ద పేపరాలు ఇస్తూ రాష్ట్రం యొక్క ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక వనరులను పెంచే కార్యక్రమాలు చేయకుండా ఆల్రెడీ గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వంతో అప్పుల పాలైన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఈ పది నెలల కాలంలోనే ఆర్బీఐ నుండి నలభై ఆరు వేల కోట్ల అప్పులు చేసి మంత్రులు పంచుకోవడం జరుగుతుంది.
కేసీఆర్ గారు లక్షా నలభై వేల కాళేశ్వరం ప్రాజెక్టుకు డబ్బులన్నీ వృధా చేయగా, మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మూసీ నది ప్రక్షాళన పేరుతోని లక్షల కోట్ల రూపాయలను ఈరోజు వృధా చేసి మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వెన్ను విరిగే విధంగా, ఆర్థికంగా వెనుకపోయే విధంగా ఈరోజు మన ఆర్థిక వ్యవస్థ చేసి సరైన సమయానికి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారు. గత ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్న అనుభవంలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక విషయాలు తెలియకుండా ఈ ఆరు గ్యా గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. వారు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మ విద్యార్థి మహిళా విద్యార్థులు ఉంటే వారికి స్కూటీ ఇస్తామని చెప్పారు. పేదింటి ఆడపడుచు పెళ్లికి తులం బంగారము, లక్ష రూపాయలు నగదు ఇస్తామని చెప్పారు. మరి ఇవి ఎక్కడ జరుగుతున్నాయి? ఈరోజు మహిళలను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ కనెక్షన్స్, ఈ ఐదు వందల రూపాయలకు ఎంతమందికి వస్తుంది అకౌంట్లో సబ్సిడీ? ట్వంటీ పర్సెంట్ కూడా రావట్లేదు. ఎయిటీ పర్సెంట్ మహిళలు ఈరోజు మండల ఆఫీసులలో గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయల కోసం మండల ఆఫీసులలో, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అన్ని దానికి మండల ఆఫీసులలో మనం చూస్తే మండల ఆఫీసులలో రోజు ప్రజలు దా లైన్లు క్యూ లైన్లు కడుతున్నారు. ఆ విధంగా మహిళా లోకాన్ని మోసం చేశారు. అదేవిధంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి సంవత్సరంలో మేము రాగానే ఇమ్మీడియట్గా జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి నోటిఫికేషన్స్ ఇస్తాము. అదేవిధంగా నిరుద్యోగ యువతులకు యువకులకు యువతులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. అది నిరుద్యోగులకు ఈ రోజు వరకు కూడా నోటిఫికేషన్ గత ప్రభుత్వం ఇచ్చినే చేస్తూ వీరు కొత్తగా నోటిఫికేషన్లు ఇస్తూ యువతకు ఉపాధి కల్పించే పరిస్థితి లేదు. అదేవిధంగా రైతులకి రైతులకు రుణమాఫీ పేరుతోని సాంకేతికంగా బ్యాంక్ అకౌంట్లో వాళ్ళ సాఫ్ట్వేర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఓన్లీ కొంతమందికి ఇచ్చి మిగతా మెజార్టీ భాగం కూడా వాళ్ళు ఈరోజు బ్యాంకుల చుట్టూ రైతులు తిరిగే విధంగా ఉంది. ఈ విధంగా ఏ ఒక్క వర్గం కూడా తెలంగాణ రాష్ట్రంలో మనం రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. యువత జిల్లాకు సంబంధించి జిల్లా సమస్యలు ఏదైతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక మంత్రులు వారు ఏమైతే చెప్పి ఓట్లు అడిగారు ఆ సమస్యల పైన మాట్లాడాలి. మనం ఛార్జ్షీట్ ద్వారా దీన్ని పత్రికా మిత్రుల ద్వారా మనం ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వరంగల్ జిల్లాకు సంబంధించిన మూడు నియోజకవర్గాలు, వరంగల్ తూర్పు, అదేవిధంగా వరంగల్ నర్సంపేట, అదేవిధంగా వర్ధన్నపేట, ఇవన్నీ అదే వాటితో పాటు దళితులకు ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానాలు చేశాయో వాటి మోసపూరితం అన్నీ కూడా ఈరోజు మేమందరికీ పత్రికల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది.